నా జీవితం అంతా ఇక ఈ నైట్ మీదనే నేను చూసుకుంటా కూర్చోవాలి ఇక.
ఎందుకు మన ఫంక్షన్ లో కట్టుకున్నా కదా శారీ, మన ఎంగేజ్మెంట్ ఫంక్షన్ లో కూడా కట్టుకున్నా కదా.
నువ్వు డ్రెస్సెస్ దేవుడా, పోయి పోయి నీ- ఈ నైట్ గోల ఏందో నాకు అర్థమైతలే. ఏమన్నా అంటేనేమో "మ్, మీరు ఒక చీర నాకు కొనిపించిరా అంట. అసలు చీర ఎందుకు?
అదే బావా, మొన్న ఎంగేజ్మెంట్ కి కట్టుకున్నా, మ్యారేజ్ లో కట్టుకున్నా.
ఏం కథలు పడుతున్నా చెప్పే కొద్దీ ప్రతిసారి ఏంటి చెప్పునందు? ఆల్రెడీ పాపకి దగ్గర దగ్గర వన్ ఇయర్ కావస్తుంది, ఇంకా నువ్వు ఫీడింగ్ ఫీడింగ్ అని మాట్లాడకు నందు, నువ్వు అనవసరంగా మాట్లాడకు, నువ్వు నాకు
ఇంకా వన్ ఇయర్ కాలేదు కదా. అయితే
కోపం తెప్పించకు చెప్తున్నా.
పిచ్చి గిట్లా పట్టిందా నీకు అసలు?
అవును, బీరో నిండా ఏంది చీరలు లేవా?
ఆ ఉంటే ఏంది మరి బీరువా నిండా?
లేవా? ఏంటివి చీరలు అంటారా ఏమంటారు దీన్ని? చూడు ఎన్ని చీరలు, ఒక్క చీరలైనా నువ్వు కట్టుకుంటున్నావా? ఈ కలర్ ఏంది, ఈ పింక్ ఏంటి, గ్రీన్ ఏంటి, బ్లూ ఏంటి, ఇన్ని చీరలు పెట్టుకొని కూడా ఇన్ని చీరలు ఉండగా ఏ రోజైనా ఇంత చీర కట్టుకొని కనిపించినావా నువ్వు నాకు?
అదే మరి ఫంక్షన్స్ ఉంటే కట్టుకుంటా.
అంటే ఇవి ఓన్లీ ఫంక్షన్కి వాడాల్సిన చీరలా? మరి ఎప్పుడు చూసినా
డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు పాపకు ఫీడింగ్ ఇవ్వాలి.
ఆహా, ఒక్క చీర నా ఒక్క చీర నాకు కొనిపించిన ఒక్క చీర
అది క్లోజ్ చేయి ఫస్ట్, క్లోజ్ చేయి ఫస్ట్.
నువ్వు ఏంది బెదిరిస్తున్నావా?